హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాకేష్. నా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తూ ఉంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ప్రారంభమైంది. ఈ సీజన్ ఎయిట్లో పాల్గొన్న కంటెస్టెంట్స్ ఎవరో నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మొదటిగా పద్నాలుగు మంది ఈ సీజన్లోకి ఎంటర్ అయ్యారు. ఎలా అంటే సరి డిఫరెంట్గా జంటలు జంటలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇలా హౌస్లోకి ఎంటర్ అయ్యారు. మొత్తం పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ ఎంటర్ అయ్యారు. వాళ్ళ పేర్లు ఏమిటంటే, ఫస్ట్ పర్సన్ వచ్చేసి అభయ్ నవీన్. ఈయన పెళ్లి చూపులు అనే సినిమాలో కూడా నటించాడు. అతను ఒకడు ఒక కంటెస్టెంట్స్. తర్వాత సెకండ్ పర్సన్ నిఖిల్, ఈయన సీరియల్స్లో నటిస్తూ ఉంటాడు. అలాగే మొన్న కిలాడి బాయ్స్ అండ్ కిరాక్ గర్ల్స్లో కూడా పార్టిసిపేట్ చేశాడు. తర్వాత నాగమణికంఠ, ఇతను యూట్యూబర్ అంట. ఈయన కొత్తగా ఫామ్లోకి వచ్చాడు. మరి ఈయనకు ఏం చూసుకో ఏం చూసి తీసుకున్నారో బిగ్ బాస్లోకి మనకు కూడా తెలియదు. నాగమణికంఠ ఇతను వస్తున్నాడు. తర్వాత శేఖర్ బాషా, ఇతను fire contestants. Maybe Bigg Boss ఎయిట్లో ఇతను ఒక ఫేమస్ కంటెంట్ అయ్యేలాగా ఉన్నాడు శేఖర్ బాషా. తర్వాత నైనిక, ఈమె ఢీ షోలో పార్టిసిపేట్ చేసింది, డ్యాన్సరు. తర్వాత యోగిషి గౌడ, యశ్వి గౌడ సారీ యశ్వి గౌడ, ఈమె సీరియల్ యాక్టర్, ఈమె కూడా రాబోతున్నారు. కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కూడా నటించింది ఈమె. కిరాక్ సీత, ఈమె అందరికీ తెలిసిందే, యూట్యూబ్లో తెగ ఫేమస్. సెవెన్ ఆర్ట్స్లో సరయుతో చేసింది ఈమె. కిరాక్ సీత కూడా రాబోతున్నారు. అలాగే బెజవాడ సీతక్క, ఈమె అసలు కన్ కంటెస్టెంట్. ఎందుకంటే ఈమె యూట్యూబ్లో ఈమెకున్నంత ఫాలోయింగ్ ఎవరికి లేదు. ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఈమెకున్నంత ఫాలోయింగ్ ఈ పద్నాలుగు మంది కంటెస్టెంట్స్లో ఎవ్వరికీ లేదని చెప్పచ్చు. అంత ఫేమస్ ఈమె. ఈమె రాబోతున్నారు. తర్వాత విష్ణుప్రియ, విష్ణుప్రియ కూడా రాబోతుంది. విష్ణుప్రియ మేజర్ కంటెంట్ కంటెంట్ అవుతారు కావచ్చు. ఎందుకంటే బిగ్ బాస్ ఎయిట్లో ఈమెను మించిన ఇక తోపు వేరే ఎవరు లేరు అనుకుంటున్నా. కామెడీ చేయడంలో కానీ డ్యాన్స్ చేయడంలో కానీ ఈమెను మించి ఎవరు చేయరనిపిస్తుంది. ఈమె ఒక బలమైన వ్యక్తి కాబోతారు. తర్వాత ఆదిత్య ఓం, ఓల్డ్ హీరో, ఈయన కూడా రాబోతున్నారు. ఆయన ప్రేరణ ప్రేరణ ఖమ్మం, ఈమె తెలంగాణ అమ్మాయి, హైదరాబాద్ అమ్మాయి, ఈమె కూడా రాబోతున్నారు. ఈమె ఆల్రెడీ కన్నడలో కూడా బిగ్ బాస్లో వెళ్ళారని టాక్ వినిపిస్తుంది. ఆ షోలో ఈమె బెస్ట్ పర్ఫార్మర్గా కూడా అవార్డు తీసుకున్నారంట. అంటే బిగ్ బాస్ అంటే టోటల్ బిగ్ బాస్ కాదు, బిగ్ బాస్ అయిపోయాక వారం రోజులు ఏదో కండక్ట్ చేశారట, అందులోకి వెళ్ళింది.
తర్వాత పృథ్వీరాజ్ పృథ్వీరాజ్ ఈయన తెలుసు కదా, నాగపంచమి సినిమాలో సీరియల్లో హీరో, ఆయన కూడా రాబోతున్నాడు. తర్వాత నబిల్ నబిల్ అఫ్రీది, ఈయన కూడా రాబోతున్నాడు. తర్వాత సోనియా ఆకుల, ఈమె యాక్టర్, ఈమె కూడా రాబోతున్నారు. మొత్తం పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ ఈ రోజు హౌస్ లోకి వెళ్ళారు. తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీలో బర్రెలక్క రాబోతుంది అని అంటున్నారు. ఇది ఇంకా కన్ఫర్మ్ కాలేదు, మేబీ వస్తే పర్లేదు. ఈమె కొంచెం సెన్సిటివ్ కాబట్టి వస్తే బాగానే ఉంటుంది, గొడవలు గిడవలు పెట్టడానికి, పుల్లలు వేయడానికి బాగానే ఉంటుంది కాబట్టి రావాలి రావాలని కూడా నేను కూడా కోరుకుంటున్నాను. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో ఈసారి మొత్తం పాత వారినే తీసుకుందామని ఆలోచిస్తున్నారంట. అంటే పోయిన సీజన్లో వచ్చి వాళ్ళ ఫేమ్ చూపించుకోలేక డల్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని తీసుకోవాలని అనుకుంటున్నారంట. తర్వాత శోభా శెట్టి కూడా రెండో వారంలో రాబోతున్నారని అంటుంది, చూడాలి. పోయిన సీజన్లో ఏం చేయలేదు, ఈ సీజన్లో చేంజ్ చేస్తుందని, కానీ అది కూడా వేస్టే. ఈసారి త్రీ బెడ్రూమ్స్ ఉంటాయని ఉన్నాయి, ఆల్రెడీ ప్రోమోలో కూడా కనిపించింది, త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి. పోయిన సీజన్లో ఈ త్రీ బెడ్రూమ్స్ కాన్సెప్ట్ వల్ల హెవీగా గొడవలు జరిగి సీజన్ హిట్ హిట్ అయింది కాబట్టి ఈ సీజన్లో కూడా ఇలాగే త్రీ బెడ్రూమ్స్ పెట్టి గొడవలు పెట్టాలని అనుకుంటున్నారంట. బెస్ట్, అలా పెడితేనే బాగుంటుంది. తర్వాత ఇందులో నాని గారు వచ్చారు సినిమా ప్రమోషన్స్ కోసం, సరిపోదా శనివారం సినిమా ప్రమోషన్ కోసం. అలాగే రానా గారు కూడా వచ్చారు. డైరెక్టర్ రాయ్ అనిల్ రావిపూడి కూడా వచ్చారు. అనిల్ రావిపూడి గారు హౌస్లోకి ఎంటర్ అయ్యి ఈరోజు ఎలిమినేషన్ ఉంటుంది అని అంటారు, కానీ ఈ రోజు ఎలిమినేషన్ ఉండదు, అదేదో అలా ఫన్నీగా అన్నట్టున్నారు. ఎలిమినేషన్ ఉండే ఛాన్సే ఉండదు ఈరోజు. ఇవండి ఈరోజు లాంచింగ్ రోజు అప్డేట్స్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.